ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కుట్ర కేసు దర్యాప్తు ఎందాకొచ్చింది? ఎమ్మెల్యే ఆరోపిస్తున్నట్టు ఆ వీడియోలో ఉన్న వాళ్ళు నిజంగానే మర్డర్ స్కెచ్ వేశారా? వీళ్ల కుట్ర వెనుక ఇంకెవరైనా ఉన్నారా? తేల్చే పనిలో పడ్డారు పోలీసులు.
ఆయనకు స్పాట్ పెడితే డబ్బే డబ్బంటూ రౌడీ షీటర్ల నోట వినబడ్డ డైలాగులు నెల్లూరు జిల్లాలో ఇప్పటికే రీసౌండ్ ఇస్తున్నాయి. అనుమానాస్పద వీడియో గత శుక్రవారం సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటి నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కుట్ర కేసు స్టేట్ వైడ్ సెన్సేషన్ గా మారింది. పోలీసులు కూడా విచారణలో దూకుడు పెంచేశారు. వీడియోలో ఉన్న ఏడుగురు, ఇంకొకరు మొత్తం ఎనిమిది మందిని గుర్తించి అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. శనివారం ముగ్గురిని, ఆదివారం మరో ఇద్దరిని ట్రాప్ చేసి పట్టుకున్నారు పోలీసులు. ఒకటి రెండు రోజుల్లో వీళ్లందరినీ మీడియా ఎదుట ప్రదర్శించే అవకాశం కూడా ఉంది. అటు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తనను చంపడానికి కుట్ర జరుగుతోందని, ఇందులో కోట్ల రూపాయల చేతులు మారాయని, కుట్రలో పాత్రధారుల్ని సూత్రధారుల్ని వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. తమ అదుపులో ఉన్న నిందితుల్ని ఆ దిశగా విచారిస్తున్నారు. ఎమ్మెల్యే ఆరోపిస్తున్నట్టు నిజంగానే కుట్ర జరిగిందా, ఇందులో ఇంకా ఎవరి ప్రమేయమైనా ఉందా, రెక్కీ నిర్వహించారా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నివాసం, ఆయన కార్యాలయం సమీప ప్రాంతాల్లో సీసీటీవీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తున్నారు పోలీసులు. ఆయన తమ్ముడే కుట్ర పన్నాడని అపోజిషన్ పార్టీ చేసిన ఆరోపణల నేపథ్యంలో పోలీసుల విచారణ కీలకంగా మారింది.